అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈరోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అంతకంటే ముందుగా నా వీడియోస్ ఏమాత్రం యూస్ఫుల్గా అనిపించినా నచ్చినా తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజైతే మీకు ఈ వీడియోలో సాటర్డే మీకు వీడియో అప్లోడ్ చేసిన తర్వాత నుండి నేను ఏ ఏ పనులు చేశాను, నిన్న ఏం చేశాను అన్నది మీకు కనిపిస్తుంది. అండ్ ఇక్కడ ఉన్న ఈ బ్లౌజ్ అయితే దగ్గర దగ్గర మూడు చీరలకు మ్యాచ్ అయ్యిందండి. నాకు భలే అనిపించింది. యాక్చువల్గా ఇది ఒక పీస్ అండి, hundred rupees one ten rupees piece అనమాట. దానికి లైనింగ్ కొనుక్కొని కుట్టుకున్నాను. అది సాటర్డే మార్నింగ్ ఒక చీర కట్టాను కదా, ఆ పూజ కొద్దిగా గార్డెన్ వర్క్ అది అయ్యే వరకును, ఆ తర్వాత ఆ శారీ తీసేసాను ఉక్కు పెట్టేసిందని. ఆ తర్వాత ఇంకో చీర కట్టుకున్నాను, దానికి మ్యాచ్ అయింది. ఆ తర్వాత అది ఉతికేసాను నైటు. ఉతికేసి నిన్న సడన్గా రామనారాయణం వెళదామని డిసైడ్ అయ్యామండి. సో దానికోసం ఈ చీర తీస్తే దీనికి కూడా బ్రహ్మాండంగా మ్యాచ్ అయిందండి. నాకైతే భలే అనిపించింది, ఒకే దెబ్బకు మూడు పెట్టెల్లో అనిపించింది. మీకు సంగతి తెలుసా, ఈ బ్లౌజ్ యాక్చువల్గా ఆరలేదండి, కానీ దానికి బాగా వేడిగా ఐరన్ చేసేసి కాసేపు కొంచెం ఎండలో పెట్టేసి ముందైతే నైటీ వేసుకున్నాను. ఆ తర్వాత ఇంట్లో పనులు కొంచెం అయిపోయిన తర్వాత మళ్ళీ ఈ చీర మీదకి వేసేసుకున్నాను అనమాట. కొంచెం తడిగా ఉంటుండగా ఐరన్ చేసేసి వేసేసుకున్నాను. ఇక్కడైతే నేను నా వారఫలాలు చదువుతున్నానండి. ఈ మధ్యన రోజులన్నీ కూడా ఎలా గడిచాయంటే అలా గడిచాయి. కొంచెం టెన్షను, స్ట్రెస్, కొంచెం ఫైనాన్షియల్గా ఇబ్బంది ఇవన్నీ ఉంటాయి. దీనికి తోడు యాక్చువల్గా నేను వారఫలాలు చదువుతాను కానీ నమ్మనండి. నమ్మనంటే నాకు నచ్చినట్లుగా అందులో ఉంటేనే నమ్ముతాను, ఏమాత్రం తేడా కనిపిస్తే అస్సలు నమ్మను. అంటే ఇది ఫస్ట్ నుండి చిన్నప్పటి నుండి ఈనాడు పేపర్ ఇప్పటిది ఏంటంటే ఎప్పటి నుండో ఉంది. సో అప్పటి నుండి కూడా నచ్చింది ఏదైనా ఉంటే నమ్మటం, నచ్చకపోతే అది పక్కన పెట్టేయడం, ఇలా అలవాటు చేసుకున్నాను. ఈ వారం అయితే సూపర్లా ఉందండి. అండ్ మెయిన్ బాగా నచ్చింది ఏంటంటే నాకున్న ఈ పరిస్థితి దృష్ట్యా లక్ష్మీదేవిని ఆరాధిస్తే మంచిదన్నారండి. ఇంకా నా సంతోషానికి అవధులు లేవన్నమాట. మీకు విషయం తెలుసా, నేను చిన్నప్పుడు పుట్టిన డేట్ కానీ లేకపోతే గడియలు కానీ వారం కానీ ఏమీ తెలియదండి. మా పేరెంట్స్కి అయితే అప్పుడెప్పుడు నూర్పులైన టైంలోనే ఎప్పుడో పుట్టాననో లేకపోతే ఇలా అలాగే గుర్తు తప్పించి పర్ఫెక్ట్గా పలానా రోజు డై డేట్ అని తెలీదు. కాకపోతే మా ఇలవెల్పు ప్రకారం నా పేరు పెట్టడం, ఆ తర్వాత ఆ పేరును బట్టి నేను ఒక రాశి అనుకోవడం, చిన్నప్పటి నుండి కూడా అదే రాశులు. అంటే మాకు ఎలిమెంటరీ స్కూల్లో చదువుతుండేటప్పుడు బ్రాహ్మిన్స్ టీచర్ ఒక ఆవిడ ఉండేవారండి. యాక్చువల్గా నా అదృష్టమో ఏంటో తెలియదు కానీ నేను చదివిన ఎలిమెంటరీ స్కూల్ కానీ హై స్కూల్ కానీ అందరూ బ్రాహ్మిన్సేనండి. ఒకరిద్దరు ఒక ముగ్గురు తప్పించి ఒక పది మందిలో ఎనిమిది మంది బ్రాహ్మిన్సే ఉండేవారండి. నాకు అది మరి అదృష్టం అనుకుంటున్నాను. ఎలిమెంటరీ స్కూల్లోనూ అంతే, హై స్కూల్లోనూ అంతే.
మాది సాంస్క్రిట్ హై స్కూల్ కదండి, వేద పండితులు ఎక్కువగా ఉండేవారు. సో నా పేరుని బట్టో లేకపోతే ఏదైనా సరదా సరదాగా కాన్వర్సేషన్ అయ్యేటప్పుడు ఇట్లా చెప్పారనమాట. అండ్ ఆ తర్వాత ఎలిమెంటరీ స్కూల్లో కూడా సేమ్ అదే రాసి చెప్పడం వల్ల నేనైతే సరదాగా అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా బుక్లో చూసుకుంటూ ఉంటాను. నచ్చితే వింటాను, లేకపోతే లేదండి. నచ్చింది అనుకోండి, అమ్మో ఇది నా రాశి అనుకుంటాను. నచ్చలేదు అనుకోండి, అయినా మనకు కరెక్ట్గా తెలియదు కదా అనుకోండి, ఎందుకు ఇలా అనుకుంటే తప్పదండి. మనకి పర్ఫెక్ట్గా తెలియనప్పుడు, మన ఇది బాగాలేనప్పుడు దాన్ని పట్టుకుని వేలాడలేం కదా. అందరూ ఇలా చేయాలని రూల్ అయితే లేదు, నేను మాత్రం ఇలానే చేస్తానండి. దీనివల్ల నాకు ఇప్పటి వరకు అయితే ఏమీ నష్టం కలగలేదు. ఒకసారి శివారాధన వచ్చింది, ఒకసారి లక్ష్మీ ఆరాధన వచ్చింది, ఒకసారి విష్ణుమూర్తి ఆరాధన చేయమన్నారు, ఒకసారి నవగ్రహాల ఆరాధన చేయమన్నారు, ఒకసారి వినాయకుని ఆరాధన మంచిదన్నారు, ఒకసారి హనుమాన్ చాలీసా చదవమన్నారు, ఒకసారి సుబ్రహ్మణ్య స్వామికి మొక్కమన్నారు. లాస్ట్లో ఉండే ఒక దైవం మాత్రం మన ఇంట్లో ఖచ్చితంగా మొక్కుతూనే ఉంటాం కాబట్టి నాకైతే భలే భలే నచ్చింది. ఆ వారంలో ఆ దేవుళ్ళని ఇంకొంచెం ఎక్కువగా స్తోత్రాలు అవి చదువుకుంటూ ఉంటాను. ఇదైతే సాటర్డే మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ ఆ టైంలో అండి. మీ అందరికీ కూడా ఉదయం వర్క్ అంతా కూడా ఎడిటింగ్ చేసేసి వాయిస్ ఓవర్ ఇచ్చేసి అప్లోడ్ చేసిన తర్వాత అప్పుడు ఆ శారీని తీసి ఆ బయట వైర్ మీద వేసేసుకొని ఒక టీ పెట్టుకున్నానండి. మొన్న చెప్పాను కదండి, లేవడం లేటు, పనులన్నీ కూడా లేట్ లేటు, దానికి తోడు కొంచెం చికాకు చికాకుగా ఉండడము, ఇంకా అంత హెవీ శారీలు అయితే ఉండలేకపోయాను. అండ్ మీ అందరికీ కూడా నా చీర నచ్చిందని కామెంట్ చేశారండి, thank you so much. అది ఎప్పుడు తీసుకున్న చీర నేను మొన్న కట్టుకున్నాను అనమాట, ఇప్పుడు ఒక రెండు సార్లే కట్టాను. ఈ బ్లౌజు ఇన్ని చీరలకి మ్యాచ్ అవుతుందని నాకు అస్సలు ఐడియా లేదండి. నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే మనము మనం కుట్టుకుంటాం కాబట్టి పర్వాలేదు, కానీ ఇప్పుడుండే షెడ్యూల్లో కొంచెం టైం కూడా కుదరాలి కదండి. అలా అని ప్రతి శారీ మీద బ్లౌజు కూడా బయటికి ఇచ్చామంటే బోల్డ్ అంత కాస్ట్ అండి. మా వైపు అయితే లైనింగ్ బ్లౌజ్ కుట్టడానికి త్రీ హండ్రెడ్ తీసుకుంటారు. ఏమాత్రం థ్రెడ్స్ పెట్టమన్నా, నెక్కి ఏమైనా డిజైన్ చెప్పినా, లేకపోతే పైపింగ్ చెప్పినా, ఏం చెప్పినా కూడా అలా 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 పెరిగిపోతూ ఉంటుంది. అండ్ వర్క్ బ్లౌజులు అయితే అడగొద్దు, నేనైతే వర్క్ బ్లౌజులు జోలికే వెళ్ళనండి. మంచి క్లాత్ తీసుకుంటాను, చక్కగా నీట్గా నిండుగా ఉండేలాగా నార్మల్ రౌండ్ నెక్కే పెట్టుకుంటాను. హ్యాండ్స్ మీకు తెలుసు కదండి, నా మ్యాక్సిమమ్ ఆ లెంత్లోనే పెట్టుకుంటాను, ఎందుకంటే నా షోల్డర్స్ కొంచెం హెవీగా ఉంటాయండి. ఇక్కడైతే ముందు బట్టలు ఉతుకుతానని అనుకోలేదు, కాకపోతే బట్టలు మరీ ఎక్కువ ఉన్నాయి. సండే బట్టలు ఉతకూడదని లాస్ట్ వీక్ మీకు చెప్పాను కదండి. సండే వచ్చిందనుకోండి బోల్డ్ అన్ని బట్టలు అయిపోతాయి. కానీ ఏ ముహూర్తంలో అలా అనుకున్నానో వరుసగా తుఫాను పడిపోవడం వల్ల బట్టలు ఉండిపోయి ఈ లోపు బాబు బయలుదేరాడు. ఇవన్నీ కూడా చాలా వర్క్ అయిందండి, అస్సలు ఖాళీ అవ్వలేదు. ఇంకా రేపు సండే కదా ఏం చేద్దాం అనుకున్నాను. తలస్నానం చేసాము, బట్టలు ఉతకాలా, రేపు ఉతుకుదాము, ఎలాగా రేపు హెల్పర్ ఉంటుంది కదా.
వాళ్ళు హెల్ప్ చేస్తే కొద్దిగా తొందరగా అవుతుంది కదా, రేపు టిఫిన్ సెక్షన్ ఏదో చేసి బయట నుండి ఏదైనా బిర్యానీ తెచ్చుకుందాము, లేకపోతే ఇంకేదైనా చేద్దాము, ఇప్పుడు టీవీ చూద్దాము, లేకపోతే ఇంకేదైనా చేద్దాం, ఇలా అనుకుంటూ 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 యాక్చువల్గా ఏమైందంటే బాబు వెళ్ళిన తర్వాత కొంచెం రూమ్ సెట్ అవ్వడం కొద్దిగా ఇబ్బంది అయింది. ఆ టెన్షన్ పడ్డామండి, బాగా టెన్షన్ పడ్డాం. టెంపరేచర్ చూస్తే ఢిల్లీలో చాలా తక్కువ ఉంది, చలేస్తుంది, పైగా వీళ్ళు ఫస్ట్ టైం వెళ్ళటము, రూమ్ సెట్ అవ్వలేదు, మెట్రో అవన్నీ కూడా వెతుక్కోవడము, గూగుల్లో సెర్చ్ చేసుకోవడం, బ్రహ్మాండంగా లాస్ట్కి అయితే రూమ్ దొరికేసిందండి. అది సాటర్డే నైట్ మాకు తెలిసింది రూమ్ దొరికిన విషయం. అంటే ముందు కూడా ఒక రూమ్ తీసుకున్నాలండి, కాకపోతే పిల్లలు ప్రాపర్గా వెళ్ళే వరకు కూడా మనకి కొంచెం ఆ టెన్షన్ ఉంటుంది. ఇక్కడైతే చాలా డల్గా అనిపించింది. మూవీ చూద్దాం అనుకున్నాను, మూవీ చూడబుద్ధి కాలేదు. వంట చేద్దాం అనుకున్నాను, సరే ఏం చేద్దాం ఏం చేద్దాం, వంట ఆల్రెడీ చేసేసాను కదండి, ఆ గిన్నెలు అవి కూడా షింక్లో ఉన్నాయి. టీ తాగేసి వచ్చి బట్టలు నానబెట్టుకున్నాను, అక్కడంతా కూడా ఖాళీ చేసి షింక్లో వేసుకున్నాను. ఇంకా బట్టలు నానబెట్టేసిన తర్వాత గిన్నెలు తోమేసి, ఆ తర్వాత వచ్చి బట్టలు జాడించేసి, ఆ తర్వాత కొన్ని అందులో వేయాల్సిన వాషింగ్ మిషన్లో కూడా వేసేసి, ఆ తర్వాత కొంచెం పట్లు ఉన్నాయండి అవి కూడా దులిపేసి కొద్దిగా నీట్గా ఇల్లంతా కూడా సర్దేసుకున్నాను <laughs> సర్దేసుకున్నాను. ముందైతే చిన్న బట్టలు రెగ్యులర్ వేరు వీటితో స్టార్ట్ చేశాను. ఆ తర్వాత చూస్తే లోపల నా శారీస్ అన్నీ కూడా ఈ వారం రోజుల్లో విడిచిపెట్టినవి అవి కూడా ఉన్నాయండి. వాటిని సండే మార్నింగ్ ఉతికాను. వీడియోలో అయితే ఏదో ఒక వర్క్ వెళుతూనే ఉంటుందండి, ఎందుకంటే నాకు పని అంటే చాలా చాలా ఇష్టం అండి. అలా అని ఏమంటారు, నాకు హెల్పర్ లేరా, వాషింగ్ మిషన్ లేదా అంటే బ్రహ్మాండంగా ఉంది. కానీ నాకు నా పని చేసుకోవడం అంటే ఎంతో ఇష్టం అండి. ఇది ఇప్పుడే కాదు, ఎప్పటి నుండో. కాకపోతే నేను కొంచెం సర్దేది కానీ రెగ్యులర్గా ఇది చేసేది కానీ అంటే నాకు ఒక ప్రాపర్ ఇది తెలీదు. యాక్చువల్గా ఏదైనా మనందరికీ ఎలా ఉంటుందండి, పిల్లల క్యారేజ్లు వీళ్ళు బయటికి వెళ్ళేసరికి అరేంజ్ చేయాలి, ఇది తర్వాత పూజ చేసుకోవాలి, తర్వాత బట్టలు ఉతుక్కోవాలి, ఆ తర్వాత సర్దుకోవాలి, ఆ తర్వాత గ్రాసరీ తెచ్చుకోవాలి, ఆ తర్వాత రేషన్ తెచ్చుకోవాలి, ఇట్లా స్నాక్స్కి ఏమైనా ప్రిపేర్ చేసుకోవాలి, ఇవన్నీ పనులు ఉంటాయి. కానీ ఒక షెడ్యూల్డ్గా చేయడం అయితే ఇప్పుడు అంత నెసెసిటీ లేదు నాకు. పిల్లలు చిన్నప్పుడైతే అలా కాదండి, అంతా కూడా ఒక టైమ్లీ వెళ్ళిపోతూ ఉండేది. బుధవారం ఆదివారం కంపల్సరీ మేము బట్టలు ఉతికేవాళ్ళము. మిగిలిన రోజుల్లో ఉదయాన్న పిల్లల క్యారేజ్లు, వాళ్ళు బయటికి వెళ్ళిన తర్వాత పూజ చేసుకోవడం, ఆ తర్వాత ఇంట్లో పనులు, మధ్యాహ్నం స్నా లంచ్ ప్రిపరేషను, ఆ తర్వాత స్నాక్స్, రాత్రికి డిన్నరు, అలానే గడిచిపోయేవండి. సినిమాకి వెళ్ళాలనుకున్న రోజు సాటర్డే ఈవినింగ్ వెళ్ళిపోయేవాళ్ళము, లేదా సండే మ్యాట్నీకి వెళ్దామని ఎన్నిసార్లు అనుకున్నా కూడా కొన్నిసార్లే కుదిరేది. ఎందుకంటే పిల్లలు చిన్నప్పుడు మ్యాట్నీకి అందరికీ వీలైనా మా వారికి వీలయ్యేది కాదండి. మ్యాక్సిమం ఫస్ట్ షోకే వెళ్ళేవాళ్ళు. నాకు మ్యాట్నీ సినిమా చూడడం అంటే చాలా ఇష్టం అండి. పగలు సినిమా చూడడం అంటే థియేటర్కి వెళ్ళి చూడడం అనేది నాకు ఎంతో ఇష్టం అండి.
ఇదేంటి ఈవిడ ఇలా చెప్తున్నారో అనుకోకండి. ఎందుకంటే వారంలో ఆరు రోజులు ఎంతో షెడ్యూల్డ్గా ఎంతో బిజీగా పని చేస్తూనే ఉంటామండి. మీకు తెలీదు. అంటే చాలామంది అనుకుంటారు ఇంట్లో ఉండే వాళ్ళకి ఏం పని ఉంటుంది, అది ఉంటుంది, ఇది అంటే రెగ్యులర్గా చేసే పనులే కదా, పెద్ద ఏముంటుందంటే ఇవన్నీ కూడా టైంకి అవ్వకపోతే మన తాలూకా మనుగడే ఉండదండి. కొన్ని పనులు అందరికీ అర్థమయ్యేలా ఉంటాయి, కొన్ని పనులు ఎవరికీ తెలియని ఉంటాయి. ఎందుకంటే బయటికి కనిపించే గిన్నెలు తోమటము, ఇల్లు తుడవటము, వంట చేయటము, బట్టలు ఉతకటము, బట్టల్ని తీసుకుని వచ్చి ఆరబెట్టి మళ్ళీ ఐరన్ చేయటము, ఇవన్నీ ఒక ఎత్తు అయితే మొక్కల పని, మనకు కావాల్సిన స్టిచ్చింగ్ చేసుకోవడము, కబోర్డ్ సర్దడము, అల్మరా సర్దడము, పిల్లలకు కావాల్సినవి ఏంటన్నది వారానికి ప్లాన్ చేసుకోవటము, వాళ్ళని ప్రాపర్గా టైంకి దేబెట్టడము, బస్సు వచ్చేసరికి మనం ప్లాన్డ్గా ఉండడము, అండ్ ఇదంతా కూడా ఆడుతూ పాడుతూ చేయగలిగారనుకోండి, మీ జీవితం నిజంగానే చాలా హ్యాపీగా వెళ్తుందండి. మీకుండే ఏ పనినైనా మీరు ప్రేమతో చేయండి, మీరు అద్భుతమైన రిజల్ట్స్ చూస్తారండి. అలా కాకుండా ఏడ్చుకొని విసుక్కొని కోపంతో ఎప్పుడు ఉండేది ఈ పనులు తరగవు, ఇంట్లో పనులు అది ఇది, ఇదంతా నిజమే కాదా నన్ను విసుగ్గా ఉంటుంది. ఎందుకంటే మనకి వాల్యూ ఇవ్వరు కాబట్టి. కానీ వాళ్ళందరినీ పక్కన పెట్టి మనం చేయాల్సిన పని మనం ఇంట్రెస్ట్తో చేసామనుకోండి, మీకు అర్థమవుతుందా అండి? ఎందుకంటే ఇది చాలా కొంతమందికి ఇంటి పనులు అంటే కొద్దిగా ఇదిగా అనిపించవచ్చు, ఇవి హెల్పర్ చేయాలి లేకపోతే మెషిన్లు, అలా ఏం కాదండి. మన పనిని మనం చేయండి. ఏంటి మనం పుట్టింది పని చేయటానికి. ఎవరైతే వర్క్ చేయరంటే ఈ పనేనే కాదండి, ఎవరు ఏ పనులు చేస్తున్నారో ఆ పనుల్ని ఇంట్రెస్ట్గా చేయండి, ప్రేమతో చేయండి, అప్పుడు మీకు హ్యాపీగా వెళ్తుంది. ఎందుకంటే ప్రతిరోజు గడవాలి అంటే అద్భుతాలు జరగాలి, ఇంకేదో అయిపోవాలి, డబ్బులు వచ్చి పడిపోవాలి, అందరూ మనం అనుకున్నట్లే అయిపోవాలి, మనం కోరుకున్నదన్నీ కూడా వచ్చేయాలి, లేకపోతే మిరాకిల్స్ అయిపోవాలి, ప్రతిరోజు సినిమాలు, షాపింగ్లు, అది ఇది ఏమీ ఉండదు కదా. మనం చేయాల్సినవి ఇవే. ఈ పనినే మరి ఇష్టంగా చేస్తూ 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 వెళ్ళామనుకోండి, ఫిజికల్గా బాగుంటాము, మెంటల్గా బాగుంటాము. జాబ్ చేసేవాళ్ళు లేకపోతే బ్రతుకు తెరువు కోసం పనిచేసేవాళ్ళే ఆనందంగా ఉంటారు, వాళ్ళకి ఇదిగా ఉంటుందంటే కాదండి. మనం చేసేదే ఫస్ట్ ఫస్ట్ ప్రైమరీ వర్క్ అండి. ఎందుకంటే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళాలి అంటే ఇంట్లో అంతా సవ్యంగా ఉంటేనే వాళ్ళు బయటికి వెళ్ళి వర్క్ చేయగలుగుతారు. అంతేగాని ఏ చెట్టు కిందో పెట్టుకు పుట్టకుందో బతికేసి అట్లా చేయలేరు కదా. సో మన ఇంటి నుండి వాళ్ళని హ్యాపీగా బయటికి పంపించామనుకోండి వర్క్ మీద, వాళ్ళు సంతోషంగా ఉంటారు. అలా అనేసి అప్పుడు ఫస్ట్ వర్క్ ఎక్కడవుతుందండి? మన ఇంట్లోనే చెయ్యాలి. మన ఇంట్లో వాళ్ళు బయటికి వెళ్ళి చదువుకోవటానికైనా, జాబ్ చేయటానికైనా, దేనికైనా వెళ్ళే ముందు వాళ్ళకి మనం చేసే సేవలు మ్యాక్సిమం చాలామందికి తెలియదండి. ఎందుకంటే దాన్ని కొన్ని తరాలుగా, కొన్ని ఏమంటారు ఏ అంటే స్టెప్ బై స్టెప్ అలా అనుకుంటూనే వస్తున్నారు. ఇప్పుడిప్పుడు ఇంకా నయం నయమండి. ఇంట్లో ఉండే వాళ్ళకి ఒక వాల్యూ ఉంది, వాళ్ళ వర్క్కి డబ్బు కట్టలేరు, ఖరీదు కట్టలేరు అని ఇప్పుడిప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే మనకు అంత అవేర్నెస్ వచ్చింది. లేకపోతే ఈ వీడియోస్ కానీ ఇవి కానీ అప్పుడు ఎక్కడున్నాయండి? ఏదో చిన్నప్పటి నుంచి కల్లాపు జల్లుతున్నారు, ముగ్గులేస్తున్నారు, వంట చేస్తున్నారు, దీపం పెడుతున్నారు, ఇచ్చేస్తున్నారు, అచ్చేస్తున్నారు అంటే వెనకాల ఎంత వర్క్ అవుతున్నది. వాళ్ళు వచ్చేసరికి ఇల్లంతా కూడా నీట్గా ఉంటుంది, వాళ్ళ బట్టలు ఐరన్గా ఉంటున్నాయి, ఇంట్లో కావాల్సిన గ్రాసరీ ఉంటుంది, టైంకి టిఫిన్ ఉంటుంది, టీ ఉంటుంది, లంచ్ ఉంటుంది. ఇవన్నీ చేస్తున్నారంటే వెనకాల రోబోస్ ఉండవు కదండి. ఒకవేళ రోబోస్ ఉన్నా కూడా వాళ్ళు ప్రేమతో చెయ్యరండి. ఇలా నేను ఎందుకు అంటున్నానంటే ఏ పని అన్నది ముఖ్యం కాదండి, దాన్ని మనం ఎలా చేస్తున్నాం అన్నదే ప్రధానం. చేసే పనిలో దైవం అనుకొని, చేసే పనినే దైవం అనుకొని, మన ఇంటినే గుడి అనుకొని మనం చేయాల్సిన పనులన్నీ కూడా ఒక పకడ్బందీగా ప్లాన్డ్గా చేస్తూ పోతే మీకు వచ్చే సంతోషం కొద్ది రోజులు చేసి చూడండి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అండ్ మీరు ఎవ్వరికీ కూడా తక్కువ కాదు అనిపిస్తుంది. ధ్యానం చేయడం అంటారు కదండి, ఎప్పుడైనా సరే ఒకే పనిని స్థిరంగా మనం దాని మీదే దృష్టితో చేస్తూ ఉన్నాం అనుకోండి, అది ధ్యానమేనండి. బట్టలు ఉతకడం కూడా ధ్యానమే, గిన్నెలు తోమడం కూడా ధ్యానమే, ఇల్లు తుడిచేది కూడా ధ్యానం. ఇల్లు తుడవడం అంటే కింద కనిపిస్తున్న గచ్చంతా ఈడ్చుకుని వెళ్ళిపోకూడదు. ఆ పక్కనున్న పట్లో లేకపోతే అక్కడున్న క్లీనింగ్గా ఉండేదాన్నో శుభ్రంగా కొంచెం తీసి వెట్ క్లాత్ నార్మల్ క్లాత్తోనో ఒకసారి తుడిచి అక్కడ ఉండేదాన్ని కూడా పట్లు అవన్నీ కూడా తీసుకొని వచ్చి, అంటే వారంలో వారంలో రోజువారీ మాత్రం కింద అంటే మొత్తం మ్యాక్సిమం ఫ్లోర్ అంతా కూడా డస్ట్ ఫ్రీ చేసుకోవాలండి. అలా చేయాలంటే మీ బ్రెయిన్ అక్కడే ఉండాలి, మీ బాడీ కూడా అక్కడే ఉండాలి. దీనికి మీరు పాటలు వింటూ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు, కానీ పని మీద మాత్రం ధ్యాస ఉండాలండి. అలానే బట్టలు ఉతికేటప్పుడు ఏ క్లాత్ని ఎంతసేపు ఉతకాలి, ఎంత సర్ఫ్ వేయాలి, ఎంతసేపు నానబెట్టాలి, దేన్ని ఎలా ఇచ్చేయాలి, ఎంతసేపు జాడించాలి, ఇదంతా కూడా ఒక ఇదే కలర్స్ అవి అంటుకుపోతే మీరు ఏమాత్రం పరధ్యానంగా ఉన్నారనుకోండి కలర్స్ అతుక్కుపోవచ్చు, లేదా ఫాల్స్ దగ్గర మురికి ఉండిపోవచ్చు, లేదా ఎక్కడైనా సరే గబుక్కును బ్రష్ పెట్టేశారనుకోండి, బ్రష్ పెట్టని వాటికి బ్రష్ పెట్టేసి బ్రష్ కావాల్సిన వాటికి బ్రష్ పెట్టలేదనుకోండి మీకు మురికి వదలదు, క్లాత్ కూడా చిరిగిపోయే ప్రమాదం ఉంటుంది. సో నేనేం చెప్తానంటే మీరు చేసే పని మీద హండ్రెడ్ పర్సెంట్ ధ్యానం పెట్టండి, అదే మెడిటేషన్ అండి. వీడియో మధ్యలో కాల్ వచ్చేసరికి కనెక్టివిటీ తప్పింది. ఏం చెప్తున్నాను ఇక్కడ, ఈ పనిని మీరు ఒక్కరు చేయలేరు అనుకోండి, దీన్ని మీరు పార్ట్లు పార్ట్లుగా చేసుకోండి. ఓకే, అంటే ఇన్ని బట్టలు ఒకసారి ఉతకొద్దు, రోజు విడిచి రోజు బట్టలు పెట్టుకోండి, లేదా మీ ఇంట్లో ఉండే వాళ్ళ హెల్ప్ తీసుకోండి, లేదా మీకు హెల్పర్ ఉంటే వాళ్ళ హెల్ప్ తీసుకోండి. కానీ బేసిక్గా మీ వర్క్ మీరు చేయండి. అలానే మీరు జాబ్ చేసే వాళ్ళు అనుకోండి, దానికి మీరు వీక్లీ పెట్టుకోవడం, ఇంకోటి చేయండి. మీ పని మీకు ఎలానో ఉంటుంది, మీ మీదే కుటుంబం డిపెండ్ అయ్యి ఉన్నది అనుకోండి, పాపం మీరు ఇంటా బయట కూడా సతమతం అయిపోవాలి కాబట్టి మీరు తప్పకుండా హెల్ప్ తీసుకోండి. అలా అయినా సరే మీరు ఇంట్లో ప్రతిదీ షెడ్యూల్డ్గా వెళ్ళాలండి, డబుల్ షెడ్యూల్డ్గా వెళ్ళాలి. మీకు అర్థమవుతుందండి?
ఎందుకు ఇలా అంటున్నానంటే ఇంట్లో ఉండి పని చేసుకుంటే మాకు ఎంతసేపు పని చేసినా కూడా ఎవరూ గుర్తించరండి. అన్నీ కూడా అయిపోతున్నట్లుగానే ఉంటుంది. ఏదైనా పని అవ్వకపోతే అప్పుడు చికాకు వస్తుందేమో కానీ ప్రతిరోజు చేసినందుకు ఆ పనిని మెచ్చుకోవాలి, ఆ మనిషిని మెచ్చుకోవాలి, ఆమెను కొంచెం సంతోషపెట్టాలి అన్న ఐడియా అయితే చాలామందికి తప్పు లేదనే చెప్పొచ్చండి. అండ్ కొంతమంది లేడీస్ అయితే పని దొంగలు కూడా ఉంటారు, పని చేయడానికి ఇష్టపడరు. ఒంట్లో బాగాలేదు, కాళ్ళు నొప్పులు, కీళ్ళు నొప్పులు, అది నొప్పులు, ఇది నొప్పులు, ఈరోజు చేయబుద్ధి కావట్లేదు, ఈ పని అంతా నేనే చెయ్యాలా అనేవాళ్ళు కూడా పని దొంగలు ఉంటారండి. అది జాబ్ చేసే వాళ్ళలోనూ ఉంటారు, నార్మల్ వాళ్ళలో కూడా ఉంటారు. ఇంట్లో ఉండే పెద్దవాళ్ళతో బాగా చాకరీ చేయించుకుంటారు. అట్లా మనమైతే అస్సలు చెయ్యొద్దండి, మనం చెయ్యొద్దు. మన మనకే హెల్త్ ఇష్యూస్ ఉండేటప్పుడు మనకి జన్మనిచ్చిన వాళ్ళు, మనకంటే పెద్దవాళ్ళకి వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంటుంది కదండి. వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళకి మీరు హెల్ప్ చేయండి. పనంతా కూడా వాళ్ళ మీద వదిలేసి మీరు దులిపేసుకొని అలా బయటికి వెళ్ళిపోయే కంటే కూడా కొద్దిగా వాళ్ళకి మీరు హెల్ప్ చేశారనుకోండి, వాళ్ళ ఆశీర్వాదం మీకు లభిస్తుందండి. రాణులు అంటే మహారాజుల్ని పెళ్లి చేసుకున్న వాళ్లే కాదండి, ఇంటి పనిని సవ్యంగా చేసుకునే ఇల్లాళ్ళు కూడా రాణులేనండి. అలానే ఇంటా బయట కార్యాలు చేసేవాళ్ళు కూడా రాణులేనండి. అలా కాకుండా నాకు ఒకసారి చెప్పారులేండి ఒక పెద్ద ఆయన, ఒక ఇష్యూలో ఒక ఆవిడ ఒక అతనితో ఇల్లీగల్గా ఉంటుంది. ఎప్పుడంటే అక్కడ ఎక్కడికంటే అక్కడికి అది వెళ్ళిపోతూ ఉండేదన్నమాట. ఈ ఎవరైతే వైఫ్ ఉన్నారో ఆవిడ చాలా సఫర్ అవుతూ ఉండేది. సఫర్ అవుతూ ఉన్నప్పుడు ఆ పెద్ద ఆయన వాళ్ళకి ఎలా చెప్పాలండి, అమ్ అట్లీస్ట్ ఈవిడికి సపోర్ట్ చేయకపోయినా పర్వాలేదు కానీ వాళ్ళు రాణులు, ఎక్కడికంటే అక్కడికి వెళ్ళిపోతారు, వాళ్ళకి భయం లేదు, వాళ్ళు ఎవరు ఎదిరించిన వాళ్ళు లేరు, వాళ్ళు ఎవరి మాటకి ఖాతరుండదు, వాళ్ళకి చీకట్లో భయం లేదు, వెలుతురులో భయం లేదు, బయటికి వెళ్ళడానికి భయం లేదు, ఎవడు చూస్తాడని భయం లేదు. వీళ్ళ రానులండి పనికి మాలిన వెధవలు అంటే నాకైతే అనిపించింది అన్నట్టు. వీళ్ళకి రాణులు డెఫినేషన్ కూడా తెలియదు. పద్మావతీదేవి ఒక రాణి, అట్లనే ఎవరమ్మా అబ్బా ఝాన్సీ రాణి అలాగా మనందరికీ తెలుసు. పద్మావతీదేవి మూవీ చూడండి ఎంత బాగుంటుందో, వాళ్ళు రాణులు అంటే. అలానే పేరు రావట్లేదండి.